ఆలేరులో డాక్టర్ కమలాదేవి ఆరుట్ల రామచంద్రారెడ్డి స్మారకంగా నిర్వహించినటువంటి క్రీడా పోటీల ముగింపు కార్యక్రమంలో పాల్గొన్న ఆలేరు నియోజకవర్గ శాసనసభ్యులు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో డాక్టర్ ఆరుట్ల కమలాదేవి రామచంద్రారెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆలేరు అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి ఉన్నత పాఠశాల బాల బాలికల ఆరుట్ల దంపతుల స్మారక క్రీడోత్సవాల ముగింపు సమావేశంలో ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య, మాజీ మంత్రి మోత్కుపల్లి నర్సింలు, మాజీ శాసనసభ్యులు గొంగిడి సునీతాలు కలిసి ఆరుట్ల దంపతుల చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. గెలుపొందిన క్రీడాకారులకు బహుమతుల ప్రధానోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటంలో భూమి కోసం భుక్తి కోసం దున్నేవానికి భూమి అనే నినాదంతో ఆనాడు పోరాటాలు నడిపిన కమలాదేవి రామచంద్రారెడ్డి అని కొనియాడారు. ఈ ప్రాంతం నుండి మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచి సభా ప్రతిపక్ష నాయకురాలుగా సేవలు అందించారని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మంజుల, సుశీలాదేవి, శ్రీకాంత్ రెడ్డి, వెంకట్రెడ్డి, మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వీరులకు జోహార్, అమరులకు జోహార్. అతిథి గౌరవనీయులు ప్రభుత్వ విప్ శాసనసభ్యులు.
మమతా మేడంకి, వర్కర్లందరికీ, పత్రికా విలేకరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్య
ఆ తర్వాత శ్రీ శ్రీకాంత్ గారు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా అంద ఎవరైతే చేస్తున్నారో వారి స్థాయి లోపల జరిగినటువంటి ఆరుట్ల దంపతుల.
పట్టుకోండి. మెమంటో ఒక ఫోటో మీరు కూడా ఒకటి కొట్టేసి పెట్టండి.
Plus Uttarakhand
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.